జై శ్రీరామ్ మిత్రులారా, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే హిందువులకి ఎక్కడ ఉన్న రక్షణ లేదని చెప్పేసి మనం అనుకోవచ్చు. పాకిస్తాన్లో ఉంటే హిందువులు చంపేయబడుతున్నారు, అది బంగ్లాదేశ్లో అయినా హిందువులు చంపేయబడుతున్నారు, ఆఫ్ఘనిస్తాన్లో కూడా బంగ్ హిందువులను చంపేయబడుతున్నారు. ప్రపంచంలో ఎక్కడ చూసినా కానీ హిందువులపై అయితే దాడులు పెరిగిపోయినాయి. హిందువులపై జరిగే అన్యాయాల్ని స్పందించడానికి ఏ ఒక్క దేశం సిద్ధంగా లేదు. నాకు బంగ్లాదేశ్ విషయానికి వస్తే గత కొన్ని నెలలుగా అక్కడ హిందువులపై దాడులు ఎంతగానో జరుగుతున్నా మనం చూస్తున్నాం. నేను ఒకసారి ఈ వీడియో డిస్ప్లే చేస్తాను, చూడండి. ఈ వీడియో చూసారు కదా, ఒక ఎనిమిది వందల సంవత్సరాల నాటి శివ టెంపుల్ ఇది. ఇది నరైల్ బంధన్ ఘాట్ అని చెప్పేసి బంగ్లాదేశ్లో ఒక ఏరియా. ఆ ఏరియాలో ఈ ఇస్లామిక్ అంటే అక్కడ ఉండే మెజారిటీ వర్గమైన is Islamic వాదులు ఈ టెంపుల్పై అటాక్ చేసి దాన్ని ధ్వంసం చేస్తున్నారు, చూడొచ్చు. మనకు ప్రపంచంలో ఎక్కడ పోయినా మన హిందుత్వానికి అయితే రక్షణ లేకుండా పోయింది. మన భారతదేశంలో కూడా మన హిందుత్వానికి రక్షణ లేదు, మన హిందువులకు కూడా రక్షణ లేకుండా పోతుంది. ఎందుకంటే మనకు సెక్యులర్ అని చెప్పేసి ఒకటి తెచ్చి దాని ద్వారా మన హిందువులను ఎట్లా అణచివేయబడుతున్నారో మనకు అందరికి తెలిసిన విషయమే. ఎవడైనా ఇట్లాంటి విషయాలు చెప్తే మాత్రం నువ్వు మతతత్వవాది, మత ఛాందసవాది అని చెప్పేసి నన్ను తిడతారు. తిట్టినా పర్లేదు, నేను చెప్పేది చెప్తూనే ఉంటా. కాబట్టి ఒక మతవాదులు మెజారిటీ అయితే మైనార్టీలని ఎంతగానో అన్యాయం చేస్తారో మనం ఈ బంగ్లాదేశ్లో చూడవచ్చు. కాబట్టి మనం ఫ్యూచర్లో మనం మన భారతదేశంలో మైనార్టీ అయితే మన పరిస్థితి ఏంది, మన గుళ్ళ పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ మైనార్టీల బుజ్జగింపు రాజకీయం చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళని ఎదిగు వాళ్ళకి ఎలాంటి రక్షణ కల్పిస్తుందో మనం చూసుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మనం యూనిటీ కావాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే ఇట్లాంటి దాడులు ఫ్యూచర్లో మనం కూడా ఎదుర్కోవచ్చు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి మనం ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.